జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత గోపీనాథ్ను గెలిపించాలని బీఆర్ఎస్వీ నాయకుడు నాగారం ప్రశాంత్ కోరారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ప్రశాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరుతో మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు గల్లంతు చేయాలని జూబ్లీహిల్స్ ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం వస్తే హామీలపై నాయకులను నిలదీయాలన్నారు. మాగంటి సునీత గోపీనాథ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని జూబ్లీహిల్స్ ప్రజలను కోరారు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మాగంటి సునీత గోపినాథ్ గారి కారు గుర్తుకే, మాగంటి సునీత గోపినాథ్ గారి కారు గుర్తుకే. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం, సునీత గారిని గెలిపించుకుందాం. రానున్న జూబ్లీ సెలక్షన్లో మరొకసారి గ్యారంటీల పేరుతోని గారడీలు చేసేందుకు ఈ కాంగ్రెస్ పార్టీ వస్తా ఉంది. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా, ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మకండి, ప్రశ్నించండి. వీళ్ళు గత ఎలక్షన్లో ఏ రకంగా హామీలు ఇచ్చి వాళ్ళు ముఖం చాటేసి తిరుగుతున్నారు. ఇప్పుడు అధికారం కోసం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఎలక్షన్లో మేనిఫెస్టోలో దాదాపుగా విద్యార్థులకు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది, 4,000 నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పింది, అలాగే పింఛన్లు ఇస్తా అని చెప్పింది, అలాగే ఎన్నో రకాల 420 హామీలు ఇచ్చి ఇప్పుడు తెలియనట్టు తిరుగుతా ఉంది. ఇప్పుడు అదే జూబ్లీ సెలక్షన్ రాగానే వీళ్లకు తెలంగాణ ప్రజలు గుర్తొచ్చారు, జూబ్లీహిల్స్ ప్రజలు గుర్తొచ్చారు. కాబట్టి తెలంగాణ ప్రజలు కానీ జూబ్లీహిల్స్ ప్రజలు కానీ కాంగ్రెస్ నాయకులు, ఈ దొంగ కాంగ్రెస్ నాయకులు జూబ్లీహిల్స్ లో కనబడితే నిలదీంచండి, వాళ్ళని ప్రశ్నించండి. మాకిస్తాన హామీలు ఏమైనాయి, మాకిస్తాన పింఛన్లు ఏమైనాయి అని ఈ జూటా పార్టీ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించండి. ఇప్పుడు ఇదైతే ఈ ఎలక్షన్ రాగానే వీళ్ళ కొత్త కొత్త 200 కోట్లతో మేము అభివృద్ధి చేసినామంట, అభివృద్ధి చేసినామని వాళ్ళు చిలకబలికినట్టు పలుకుతా ఉన్నారు. ఇక్కడ వందల వందల మంది పోలీసు వ్యవస్థలతోని అక్కడ జూబ్లీహిల్స్ తో దిగి ఒక ప్రచారం లేక తిరుగుతా ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ లో గెలిస్తే దాఖలాలు లేవు.